మతాలు ఎన్నైనా మనుషులు ఒక్కటే, జాతులు ఎన్నైనా జీవం ఒక్కటే, దారులు ఎన్నైనా గమ్యం ఒక్కటే, అందరూ కోరుకునేదొక్కటే ఒక్కటే ఒక్కటే. ఆనందం పరమానందం, ఆనందం పరమానందం.
హృదయ శుద్ధి అయిన వాడు ధన్యుడు, అతడు భగవంతుని చూస్తాడు. ఇది బైబిల్లో జీసస్ పలికిన అత్యంత అనుభవంతో కూడిన సందేశం. హృదయమన్నా మనసన్నా ఒకటే. ప్రపంచంలో ఉన్న మానవాళికి సంబంధించిన సందేశం. పరమానందం పదార్థం వల్ల వచ్చేది కాదు. మనసు నిర్మలమైతే తప్ప సత్యాన్ని దర్శించలేము.
మనసు మలినమై మసలేవారు నిన్ను చూడగలేరు. తనువు దాటినా ధరణి దాటినా నిన్ను దాటిపోలేరు. జ్ఞానమునొసగి జీవన జ్యోతులు మాలో వెలిగించవా. సౌందర్యం పైన ఉన్న శ్రద్ధ ఆత్మ సౌందర్యంపై లేదు. శారీర శుభ్రత కోసం ఉన్న శ్రద్ధ ఆంతరంగిక శుభ్రతకు లేదు. మామూలు రోగం పైన ఉన్న శ్రద్ధ భవరోగం పైన లేదు. సామాజిక విద్యకు ఇస్తున్న ప్రాధాన్యత ఆధ్యాత్మిక విద్యకు ఇవ్వడం లేదు. ఆధ్యాత్మికత అంటే అంతరంగంలోని సత్యాన్ని దర్శించటమే.
ప్రపంచంలో అన్ని సంపాదించవచ్చు, కాలాన్ని సంపాదించలేము. కాలస్వరూపుడే భగవంతుడు. కాబట్టి లక్ష్యం వైపు సాగాలి. గురువులకు ఇచ్చిన మాట తప్పకూడదు. అగ్నిని ఆశ్రయించిన పదార్థము అగ్నిస్వరూపాన్ని పొందుతుంది. భగవంతుని ఆశ్రయించిన భక్తుడు అతని అంశగా ఎందుకు ప్రకాశించడం లేదు అంటే మనలో నిష్కామ కర్మ, సమర్పణ భావన లేదు. గీతాచార్యుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాని అంటే శ్రీ బాబు ధ్యానాగ్ని దగ్ధ కర్మాని అన్నారు. మొదటిది తెలుసుకోవటం, రెండవది తెలిసి చేయటం. ప్రపంచంలో భగవంతుని పేరు చెప్పుకొని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు.
రకరకాల వేషాలతో బొట్లు మాలలు ధరించి ప్రజల మధ్య ఉంటూ అన్నీ తెలుసు అన్న ఉన్మాదంతో ఒక విధమైన నిషాలో ఉంటున్నారు. భగవానుడు ఉద్ధరే ఆత్మ ఆత్మానం అన్నారు. సత్యాన్ని దర్శించాలన్న తాపత్రయం మీలో ఉన్నవాళ్ళు మతాలకు అతీతంగా విపశ్యన ధ్యాన కేంద్రానికి వెళ్ళి 10 రోజుల శిబిరంలో పాల్గొనండి. గత జన్మ సంస్కారం ఏమాత్రం మీలో ఉన్నా తప్పకుండా ఫలితం ఉంటుంది. కానీ మీరు మీ నుండి ఏమీ ఆశించకుండా మీకు ఆత్మవిద్యను ప్రసాదిస్తారు వాళ్ళు. వివేకానందుడిలో ఉన్న తాపత్రయం మీలో ఉండాలి, ఆ తపన మీలో ఉండాలి. అప్పుడే మీరు ఏమైనా సాధించగలరు.
నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా. వ్యర్థములేని తిప్పటలన్నీయు ఈ లోకంబునవో మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా. అతి సూక్ష్మంబౌ మాయాజాలపు వలలో చిక్కకు ఓ మనసా. పావనమో శ్రీ మాతృనామమును మరువకు ఎప్పుడు ఓ మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా.
మానవులీలా నీకిచ్చు గౌరవము మా పోరే పోవో మనసా. ప్రభువని పతి అని పిలువబడునది త్వరలో ముగియును ఓ మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా. ఇప్పుడే రూపము ఇంత గౌరవము నందుచున్నదో ఆతనువే. మృత్యువాత బడి చచ్చిన నాడు కడకీర్చెదరే ఓ మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా. ఎవరి కోసమై జీవితమంతయు యమయాతనలను పొందెదవో. ఆ ప్రియ భార్యయే వెంటరాక ఇది పాచిపీనుగని ఈసడించును. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా. వ్యర్థములేని తిప్పటలన్నీయు ఈ లోకంబునవో మనసా. నీ వారెవ్వరు లేరను సత్యము మరువకు ఎప్పుడు ఓ మనసా.
జై గురుదేవ్. నమస్కార్.